ప్రార్థన చేసేవారు ఉండాలి. హల్లెలూయా. కష్టాలు, శ్రమలు ఎలాంటివి అంటే పరీక్ష లాంటివి. అందుకనే మనము వచ్చి మనకు మన విశ్వాసము పరీక్షలో నిలవాలి. అప్పుడే మనము దేవుని మహింపరుస్తాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కానీ అవి మనం ఎదుర్కొని నిలబడాలంట. ఎదుర్కొని అవి మనకు వచ్చేసి ఒక పరీక్ష, దేవుడు మనకు పెడుతున్న పరీక్ష. ఆ శ్రమలు వస్తే, ఒకవేళ కష్టాలు వచ్చినా దేవుడు మనకు ఏం చేస్తుండు? పరీక్ష పెడుతుండు. వీళ్ళు నిలుస్తారా, నిలవలేరా, ఉంటారా, ఉండలేరా? ఒక వ్యాధి ద్వారాగును, ఒక ఆర్థిక ఇబ్బంది ద్వారాగును, కష్టాల ద్వారాగును మనకు ఆ శ్రమలు వస్తాయి. ఎవరికి వస్తాయి? మనుషులకే వస్తాయి. కానీ అంతవరకు సాగించేవాడే ధన్యుడు. శ్రమలు ఎప్పుడైతే కీర్తనలు 34:17 ఉంటుంది చూడు ఆ మాట. 34:17 చదవండి ఒకసారి. 34:17.
నీతిమంతులు
మొరపెట్టగా యెహోవా ఆలకించును. వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
హల్లెలూయా. 17 కదా. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించుచున్నాడు, వారి శ్రమల నుండి వారిని విడిపించుచున్నాడు. ఎవరి శ్రమలు? మన శ్రమల నుండి దేవుడు వచ్చి మనల్ని విడిపిస్తున్నాడు. నీతిమంతులు మొరపెట్టగా, నీతిమంతులు అంటే దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు, దేవుని సన్నిధిలో మొరపెట్టేవాళ్ళు. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమల నుండి వారిని విడిపిస్తానంట. మనం ఎప్పుడైతే దేవునికి మొరపెట్టాలో, ఒకటి ధైర్యంగా ఉండాలి. శ్రమలు వచ్చినప్పుడు ఆనందించాలి, నిందించకూడదు. కానీ దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. దేవుని నామం ఘనపరిచేవాడుగా ఉండాలి. దేవుని నామం మహింపరిచి ఉండాలి. హల్లెలూయా. గుడ్ ఫ్రైడే వచ్చినప్పుడు, ఫస్ట్ బుధవారం వస్తుంది కదా, శ్రమ దినాలు, 40 రోజులు శ్రమ దినాలు. అప్పుడు ఉంటున్నాం మనం శ్రమ దినాలు, ఉపవాసం అని, ప్రార్థన అని. కానీ అది కాదు శ్రమలు. మానవుడికి 365 రోజులు శ్రమలే. హల్లెలూయా. 40 దినాలు శ్రమ దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేది కాదు. ప్రతి ఒక్క మనిషికి ఏంటంటే 365 రోజులు శ్రమలే. మనిషి పుట్టి నుంచి చనిపోయేదాకా దేవుడు మనిషికి శ్రమలే. హల్లెలూయా.
ఎప్పుడైతే మనము శ్రమలు సహిస్తామో దేవుడు అప్పుడు మనకు విడిపిస్తాడు అనమాట. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమల అన్నిట్లో నుండి వారిని విడిపిస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు ఒక పరీక్ష, దేవుడు ఒక వ్యాధి ద్వారా ఏదో ఒక ద్వారా పరీక్ష చేస్తుండు. కష్టాలు, శ్రమలు పరీక్ష లాంటివంట. అప్పుడే మన విశ్వాసము విశ్వాస పరీక్షలో నిలవాలి, కరెక్ట్గా నిలవాలి. మన ద్వారా దేవునికి మహిమ రావాలి. శ్రమలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి శ్రమ లేని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ శ్రమలే ఉన్నాయి. హల్లెలూయా. 119 కీర్తన 71వ వచనం.